Hello guys, welcome back to Mahi73vlogs. ఈ మధ్య బిజీ అయిపోయి అసలు వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. సో తిరుపతిలో అయితే ఈరోజు సాటర్డే కదా, వర్షం అయితే మార్నింగ్ నుంచి భయంకరంగా పడుతుంది. అస్సలు గ్యాపే ఇవ్వట్లేదు. బయటకు వద్దామన్నా కూడా గడగడ వణకాల్సి వస్తుంది, ఆ రేంజ్లో ఉంది వాన. అసలు 1 వీక్ నుంచి తిరుపతిలో ఎండ అనేది కనపడలేదులేండి. ఈరోజు ఏం కొత్తగా కాదు, తిరుపతికి వానలు అలవాటు అయిపోయింది ఈ మధ్య, అదేందో కానీ. సో ఏంటి మ్యాటర్ అంటే, ఇంత వర్షంలో కూడా బయట ఎందుకు వచ్చానంటే, మనం ఇంట్లో ఖాళీగా ఉంటే ఇంట్లో వాళ్ళకి ఒప్పదు కదా. సో బయట పోయి ఏదో ఒకటి తీసుకురమ్మని చెప్తూనే ఉంటారు పనులు. కాబట్టి ఎలా వర్షం తగ్గింది కదా అని, గ్యాప్ ఇచ్చింది కదా అని ఒక 6 గంటలకు బయట వచ్చాము. సరే ఈ బుడ్డోళ్ళు చూడండి, వర్షంలో కూడా ఒక తలకి గుడ్డ కట్టుకొని పరిగెడుతున్నారు. చిన్నప్పుడు మేము కూడా అదే రకము. సో మ్యాటర్ ఏంటంటే అండి, వర్షానికి జాగ్రత్త అండి. అసలు 1 వీక్ నుంచి తిరుపతిలో ఎండే లేదు. నా వాయిస్ కూడా ఏంది ఇట్లుందంటారా? సో కోల్డ్, థ్రోట్ పెయిన్ ఎక్కువ ఉన్నాయి. సో క్లైమేట్ బాగాలేదు కాబట్టి కోల్డ్, థ్రోట్ పెయిన్, ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయండి. జాగ్రత్తగా ఉండండి, ప్రికాషన్స్ అయితే తీసుకోండి. మెయిన్ మ్యాటర్ అంటే, ఎందుకు బయట వచ్చానంటే టీ తాగడానికి టీ పొడి అయిపోయిందంటండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
మీరు వినింది కరెక్టే అండి, టీ తాగడానికి టీ పొడి అయిపోయిందంట. సో టీ పొడి తేవడానికి బయట పంపించారు వర్షంలో. అట్లుంటుంది ఇంట్లో వాళ్ళతో, మామూలుగా ఉండదు. అయినా ఈ వర్షానికి వేడిగా తాగితే కిక్ వేరులేండి. ఇది గైస్ వీడియో. మెయిన్లీ మీరైతే జాగ్రత్తగా ఉండండి. వర్షానికి అయితే ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయి. సింపుల్గా వీడియో తీద్దామని తీశానండి. సో ఫైనలీ ఇంట్లో చెప్పినట్టు అయితే చేసుకున్నాను. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.